రాజమహేంద్రవరం ఎంపీగా లోక్సభలో చీఫ్ విప్ గా పనిచేసి నగరాన్ని రోల్ మోడల్ గా అభివృద్ధి చేసిన మార్గాని భరత్రాంపై టీడీపీ నాయకులు నాలుక చీరేస్తానంటూ ఇష్టం వచ్చినట్లుగా అవాకులు చవాకులు పేలడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా పరిగణించారు. వారికి దమ్ముంటే మార్గాన్ని టచ్ చేసి చూడాలని, వారి శరీరంలో అన్ని అవయవాలు చీరేసి ఎండేస్తామని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు కడలి వెంకటేశ్వరరావు సవాల్ విసిరారు. తప్పు చేస్తే చట్టం, కోర్టులు, ఎన్నికలు ఉన్నాయని వాటి ద్వారా విచారణ చేసి శిక్ష విధించేలాగా చేస్తే తప్ప ఈ విధంగా మాట్లాడడం సరికాదన్నారు. The Rajahmundry press club లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు గాజులు తొడుక్కుని కూర్చోలేదని కూటమి నాయకులు గుర్తుపెట్టుకోవాలని హితవు పలికారు.
వంచనలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి మరి బీజేపీ కూటమి వారు ఈరోజు రాష్ట్రంలో ప్రతి అధికారంలోకి వచ్చి అమలు చేయలేనటువంటి దుస్థితుల్లో వారు ఉన్నారు ఈరోజు. మరి తల్లికి
మరి పెద్దలు చెరుకు వేణుగోపాలకృష్ణ గారు కానీ, అలాగే కలెక్టర్ గారు కానీ పద్దెనిమిది లక్షలు అక్కడ ఉన్న డ్రైనేజీలు సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసి అక్కడ శిలాఫలకాలు ఓపెన్ చేశారు. మన శిలాఫలకాలు కూడా మన దండలు వచ్చే శిలాఫలకాలు పగలబెట్టి కొమ్మనీళ్ళు ఒకటి, మూడు శిలాఫలకాలు ఒకటి, నైట్ నైట్ ఆపేసి కెమెరాలు కూడా ఉన్నాయి అక్కడ. మరి శిలాఫలకాలు కూడా ఎంతవరకు దౌర్జన్యం, ఎంతవరకు రౌడీజం అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు, ఏమైనా మాట్లాడితే వైఎస్ఆర్సీపీ రౌడీ రౌడీ ఏంటనేది తెలుస్తుంది జనాలు.
ప్లాస్టిక్ కవర్లు వాడితే పర్యావరణానికి చేటని తెలుసు. పాడు మాటలు మాట్లాడుతూ ఉంటే ఆ పార్టీలు కూడా చేటని చెప్పి ఒకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు గతంలో టీడీపీ జనసేన కలిసి సూపర్ సిక్స్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాంట్లో బీజేపీ జాయిన్ కాలేదు. సూపర్ సిక్స్ ఈరోజు చాలా బాగా జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే అబండాలు వేస్తున్నారని చెప్పి అందరూ కూడా అంటున్నారు. కానీ మేము ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, సూపర్ సిక్స్ మీరు బాగా చేస్తున్నారని అంటే మీరు ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని మా ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందో ఇంటింటికి పోయి అడగవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ, ఈరోజు నిన్న అత్యున్నతమైన న్యాయస్థానం ఒక మాజీ ముఖ్యమంత్రికి భద్రత కల్పించలేని ప్రభుత్వం సామాన్య మానవులకు కల్పించగలదా అనేది ఈరోజు ప్రతి ఒక్కరికి అనుమానం వస్తుంది.
బుల్లెట్ ప్రూఫ్ కారు బాగలేదని ముందే తెలుసు, దానికి రిపేర్ వస్తుందని ముందే తెలుసు. నిన్న ఎంత చులకనగా వ్యంగ్యంగా చెప్తున్నారంటే స్పేర్ పార్ట్స్ అప్లై చేస్తున్నాం రాలేదని. ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, దయచేసి ఆ స్పేర్ పార్ట్స్ కూడా ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ వేసి తొందరగా కూడా ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ ముఖ్యమంత్రికి భద్రత కల్పించవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని, అదేవిధంగా కేంద్ర హోంశాఖ కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ప్రశ్నించడం ముందే మాజీ ముఖ్యమంత్రి అయిన మా నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పటిష్టమైన భద్రత కల్పించవలసిందిగా పత్రికా విలేకరులా కోరుతున్నాను.
చిన్న పార్టీ వారు ఇసుక గురించి ఏదో మాట్లాడారు. మరి మరి ఆ మాట మాట్లాడడానికి మరి తప్పు ఎవరిదో ఒప్పు ఎవరిదో అనేది తెలుసుకొని మాట్లాడాలి ముందుగాని. ఎందుకంటే రాజమహేంద్రవరంలోని మన లాలా చెరువు దాటితే చాలు మన తిరుపతి కొండ సైజ్ చేశారు ఇసుక అంతా కూడా. మరి అక్కడ మన ఇసుక అంతా కూడా ఎంత స్కామ్ చేశారనో జనాలందరూ కూడా తెలుసు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక అనేసి. మరి చాలా మంది ప్రజలందరూ కూడా ఫ్రీ ఇసుక వస్తుందో డబ్బులు తీసుకుంటారు అన్నది ఒక్కసారి మీరు కూడా జనాల్లోకి వెళ్తే తెలుస్తుంది. ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇసుక ఫ్రీ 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 అంటారు. ఇసుక ఎక్కడ ఫ్రీ ఇస్తున్నారు? ఇసుక ఇసుక ఇంచుమించుగా సుమారుగా ఒక్కొక్కటి ఒక్కొక్క లారీకి పదమూడు వేలు పద్దెనిమిది వేలు కూడా వసూలు చేస్తున్నారు. కాబట్టి మీకు రుజువు చేస్తాం, కావాలి మీకు రుజువు తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కొంతమంది. కానీ ఒకటి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ గా మన ప్రెస్ మీట్ లోని మరి మాట్లాడుతున్నారు. ప్రెస్ మీట్ లో ఎవరు దాసిన ప్రసాద్ గారు కానీ ఇంకా ఇతరులందరూ కూడా వచ్చి మాట్లాడుతున్నారు. మరి ఒక పార్లమెంట్ గా ఒక ఎంపీ స్థానం చేసి ఒక చీఫ్ గా చేసి ఈ రోజు రాజమహేంద్రవరంలో కూడా మరి మంచి డెవలప్మెంట్ చేసి ఈ రోజు రాజమహేంద్రవరం ఇలా ఉండాలి అని చూపించే ఏకైక వ్యక్తి మార్గాని భరతరామ్ గారు. మరి గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూశారు. మరి ఆయన్ని ఒక మరి ఒక పదవి లేదు, ఒక పాటు లేదు, జిల్లా అధికారి పెరిగిందని చెప్పుకుంటూ మరి నిజంగా మరి భరతరామ్ గారిని సన్నాసి అంటున్నారు. ఏవయ్యా నీకు ఒకటే చెప్తున్నావు, ఈ రోజు సన్నాసిని మేము కూడా అనగలం మీ ఎమ్మెల్యేని ఆదిరెడ్డి వాసు గారిని. కానీ మాకు ఒక ఇంగిత జ్ఞానం ఉంది. ఆ ఇంగిత జ్ఞానం గురించి మేము ఆలోచిస్తున్నాం. ఒక పార్లమెంట్ లో ఒక ఎంపీ చేసి పార్లమెంట్ నిధులతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి ఈ రోజు రాజమహేంద్రవరాన్ని బ్రహ్మాండంగా ఒక బెంగళూరు సిటీ కింద చేసిన ఆయన్ని నీ నోటుతోటి వచ్చి ఆ సన్నాసి అంటావా?
పాపం ఈరోజు స్కూళ్ళలో చాలా మంది తల్లులు అడుగుతా ఉన్నారు, ఈరోజు ఎప్పుడు పదిహేను వేలు ఇస్తారు అని. ఎందుకంటే ఆ పిల్లలకి ఈరోజు ఆర్థిక పరిస్థితులు మరి వారు దీనంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు వర్షాలు విపరీతంగా పడతా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో రైతులు తమ సాగు పెట్టుబడి కోసము మరి ఏమైతే అన్నదాత సుఖీభవ అన్న పేరుతోటి మరి రైతు భరోసా దాన్ని మరి ఇస్తారని చెప్పారో మరి ఈ రోజు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా అనేక హామీలను ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా సంపూర్ణంగా అమలు చేయలేనటువంటి దీన స్థితిలో మరి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు, చర్చలు జరుపుతా ఉన్నారు. వారిలో మరి ఈరోజు ఆలోచన మొదలయ్యింది. ఆరు నెలల పాటు ఎదురు చూస్తారు. ఖచ్చితంగా వారిలో మొదలైనటువంటి ఆలోచన ఉగ్రరూపం దాల్చి ఆరు నెలల తర్వాత ఈ ప్రభుత్వం మీద ఖచ్చితంగా తిరుగుబాటు చేసేటువంటి రోజు వస్తుంది. ఆ తిరుగుబాటు వెనకాల ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానివ్వండి, పార్టీ కానీ ఉంటుందనేటువంటి ఆలోచన ఖచ్చితంగా మరి చేయాలి. ఏది ఏమైనప్పటికీ మరి మాజీ ఎంపీ గౌరవనీయులు మార్గాని భరతరామ్ గారు మొన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మరి ఇసుక కొండల గురించి మాట్లాడాడు ఆయన. అది నిజమా కాదనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే లాలా చెరువులో దాదాపు ఒక పెద్ద ఇసుక కొండే ఉంది మరి రోజు. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు, గోదావరి ఉప్పొంగినప్పుడు మరి ఇసుక అందనటువంటి పరిస్థితుల్లో మరి ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది రాకుండా దాదాపు ఈ రాష్ట్రంలో ఎనభై లక్షల టన్నుల ఇసుకని ఈ ప్రభుత్వం ఒక చోట పోగు చేస్తే మరి ఆ కొండలన్నింటిని కూడా తెలుగుదేశం కూటమి మాయం చేసేది అంటే మరి అధికారంలోకి వచ్చిన వెంటనే మంచి చేయాల్సింది పోయి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు చేయడము ఎంతవరకు న్యాయమో ఆలోచన చేయాలి. ఇదే విధంగా ఈ పక్కనే మరి లాలా చెరువు పక్కన ఒక మన పెద్ద ఇసుక కొండనే చూసాము. మండపేటకు సంబంధించిన ఒక జనసేన ఇసుక బ్రోకర్ అతని ఆధ్వర్యంలో ఈ రోజు ఇసుక కొండని ఇక్కడ ఉండేటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు అందరి అండతో ఏ విధంగా కోట్లాది రూపాయల ఇసుకనే దోచేశారో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా గమనిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా ఈరోజు రాజమహేంద్రవరం అభివృద్ధిని చూస్తే ఈ రోజు రాజమహేంద్రవరం పట్టణము మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత కార్పొరేషన్ గా మారిన తర్వాత కూడా ఎవరు చేయనంత అభివృద్ధిని మార్గాని భరతరామ్ గారు చేసి చూపించారు. డ్రైన్స్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, డివైడర్స్ కానివ్వండి, గార్డెనింగ్ కానివ్వండి, ఈ విధంగా మరి ఫ్లైఓవర్ బ్రిడ్జి కానివ్వండి, అభివృద్ధిని ఎవరు చేయని విధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మరి మార్గాని భరత్రామ్ గారు చేసి చూపించారు. అదేవిధంగా మరి మెడికల్ కాలేజీలు, ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు వైసీపీ గవర్నమెంట్లో వస్తే మరి దాన్ని కూడా ఈ మధ్యనే శాసనసభ్యుడు నిన్న మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి రాజకీయం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. చాలా అన్యాయం ఇది. ఎందుకంటే ఇంతకు ముందు గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము ఒక జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ, ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసి ప్రైవేట్ వ్యక్తులు బాగు చేస్తే, ఈరోజు వైసీపీ గవర్నమెంట్ పేద ప్రజల కోసము, పేద విద్యార్థుల కోసము ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసింది ఈరోజు. ఆ ప్రైవేట్ ఆ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా సందర్శించి దాన్ని సైతం రాజకీయం చేసి ఏదో మార్గాన భరత్రామ్ గారు అభివృద్ధి చేశాడు, లేదా అది చేశాడు ఇది చేశాడని ఒక ప్రయత్నం చేయడము అది కరెక్ట్ కాదు. అక్కడ ఆ మెడికల్ కాలేజీలో ఏమి మౌలిక వసతులు అవసరమో ముందు వాటిని కనిపెట్టండి. ఆ యొక్క మెడికల్ కాలేజీ సంబంధించినటువంటి స్టాఫ్ ఏదైతే మరి ఉద్యోగులు ఉన్నారో అక్కడ ఉద్యోగాలన్నింటినీ కూడా సంపూర్ణం చేసి ఆ కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి తప్ప ఎక్కడో మెడికల్ కాలేజీలో ప్రెస్ మీట్ పెట్టి రాజకీయాలు చేయడమో అది సరైనటువంటి పద్ధతి కాదని స్థానిక శాసనసభ్యులు ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఈరోజు. అదేవిధంగా మరి ఈరోజు మార్గాని భరత్రామ్ గారు చిట్టీల వ్యాపారం గురించి చెప్పారు. నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు ప్రజాక్షేత్రంలో ఉండేటువంటి ఏ నాయకుడైనా సరే చిట్టీల వ్యాపారం చేయవచ్చా అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మరి ఒక సాధారణమైనటువంటి ఒక వ్యక్తి కానీ ఒక ఒక వ్యాపారస్తుడు కానీ చిట్టీల వ్యాపారం చేస్తే ఆ సంస్థ నుంచి ఎవరైనా ఒక ఏజెంట్ బయలుదేరి ఒక డాక్టర్ దగ్గరకో, ఒక ఇంజనీర్ దగ్గరకో, లేకపోతే ఉద్యోగస్తుల దగ్గరకో, వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి మరి చీటీలు కట్టమని అడిగితే ఒక వంద మంది దగ్గర ప్రయత్నాలు చేస్తే ఒక నలుగురు ఐదుగురు చిట్టీలు కట్టేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి స్థానిక శాసనసభ్యుడు, రాజకీయవాది, ఎమ్మెల్యే అయినటువంటి ఆ వ్యక్తి ఇక్కడ చిట్టీలు వ్యాపారం చేస్తే మరి వాళ్ళ సంస్థ నుంచి ఎవరైనా ఒక ఏజెంట్ వెళ్ళి ఒక డాక్టర్ దగ్గరకు, వ్యాపారస్తుల దగ్గరకు వెళ్తే మరి వాళ్ళని ఖచ్చితంగా చిట్టీలు చెయ్యండి అని డిమాండ్ చేస్తే పాపం ఆ వ్యక్తులు కానీ, డాక్టర్లు కానీ, ఆ ఉద్యోగస్తులు కానీ భయపడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక శాసనసభ్యుడు, ఒక ఎమ్మెల్యే చిట్టీలు కట్టమని అడిగినప్పుడు మరి ఖచ్చితంగా కట్టనంటే ఎక్కడ ఏం వస్తుందో అనేటువంటి ఒక భయంతో చిట్టీలు కట్టేటువంటి అవకాశం ఉంటుంది. మరి మరి చిట్టీలు అనేది ఎంత మోసకరమైనటువంటి వ్యాపారమో, ఎంతమంది చిట్టీల వ్యాపారంలో మోసం చేస్తారో మనందరికీ తెలుసు. అటువంటి వ్యాపారాన్ని ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వ్యక్తులు చేయవచ్చా లేదా అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఈరోజు. అదేవిధంగా పాపం నిన్న కాక మన తెలుగుదేశానికి సంబంధించి మంది కొంతమంది సోదరులు ప్రెస్ మీట్ పెట్టి ఒక గౌరవనీయమైనటువంటి పార్లమెంట్ సభ్యుడైనటువంటి మార్గాని భరత్రామ్ పట్ల ఇష్టానుసారం మాట్లాడటము ఏ విధంగా న్యాయమో ఆలోచన చేయాలి. ఎందుకంటే మార్గాని భరత్రామ్ గారు మరి ఇక్కడ లోకల్ గా ఉండేటువంటి ఎమ్మెల్యేలు విమర్శలు చేస్తే నాలుక చీరేస్తారట. మేమేదో అడుగుతున్నాం, మీకేమైనా దమ్ముంటే మార్గాని భరతరాముని టచ్ చేసి చూడండి. మీరు మీరు నాలుగు మాత్రమే చేరుతారు, మేము నాలుగుతో పాటు బాడీలో ఉన్న ప్రతి అవయవాన్ని చీరేసి ఎండేసేస్తామని మీ అందరికీ కూడా మీ తెలుగుదేశం పార్టీ సోదరులకి తెలియజేస్తాము. గుర్తు.